వృశ్చిక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు భాగ్యంలో ఉన్నారు. గత వారం బాగుంది, ఈ వారం కూడా బాగుంది. వ్యాపారాభివృద్ధి చక్కగా ఉంటుంది. ఉద్యోగంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి అవకాశం కలిసి వస్తుంది. అయితే ఆరోగ్యం మటుకి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. గ్యాస్ట్రిక్ కావచ్చు, కడుపుకు సంబంధించిన ఇష్యూస్ అనేవి ఉంటూనే ఉంటాయి. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. థైరాయిడ్, నరాలకు సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. స్కిన్ సంబంధించిన ఇబ్బందులు కూడా ఉండే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇటు అష్టమాధిపతి లాభాధిపతి అయిన బుధుడు జన్మరాశిలో ఉన్నారు. రాశ్యాధిపతి షష్టాధిపతి అయిన కుజుడు కూడా జన్మరాశిలో ఉన్నారు. వివాహ సంబంధ విషయ వ్యవహారాల్లో ఒక నిర్ణయానికి రావాలి. ప్రేమించి పెళ్లి చేసుకుందామన్న నిర్ణయాలు పక్కన పెట్టి ఏదైనా సరే పెద్దలతో డిస్కస్ చేసుకుని ఒక కొలికి వచ్చిన తర్వాత ముందుకు వెళ్ళండి. సొంత నిర్ణయాలు పనికిరావు. ప్రేమ వివాహ విషయంలో కాస్త ఇబ్బందులు ఉంటాయి. ప్రేమ విఫలమవడం కానీ లేదంటే మధ్య గొడవలు రావడం కానీ ఇవి జరుగుతుంటాయి. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. ఈ విషయంలో వల్ల జాగ్రత్త తీసుకోండి. అదేవిధంగా వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. సప్తమ వ్యయాధిపతి అయిన శుక్రుడు ఏకాదశిలో నీచబడి ఉన్నారు. కాబట్టి సంబంధం విషయంలో, జాతకాల విషయంలో ఒకటికి రెండు సార్లు తెలిసిన జ్యోతిషులు చూపించుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ఎందుకంటే పూర్వకాలంలో జాతకాలంతా చూసుకోకుండా వివాహాలు చేశారు, వాళ్ళు చక్కగా ఉన్నారు. కానీ ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్కటి చూసుకోవాల్సి వస్తుంది. చూసుకుంటే కానీ లేకపోతే మనస్పర్ధలు రావడం, ఒక 6 నెలలకి సంవత్సరానికి విడిపోవడం, ఇప్పుడు ఉన్న పరిస్థితి అలా నడుస్తోంది. కాబట్టి ఏదేమైనా సరే ఒక జాతక పరిశీలన చేసుకుని బాగుందా లేదా చూసుకోవడం ఒకంత, అది కొంతవరకే పరిమితం. మిగతాది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. 50% ఆస్ట్రాలజీ అయితే 50% మన మీద డిపెండ్ అవుతుంది. మన నడుస్తున్న దశ కావచ్చు, గోచారం కావచ్చు, మన జాతక ప్రభావం కావచ్చు, ఏదైనా సరే స్వయం కృతాపరాధం అంటాం. కాబట్టి చిన్న చిన్న విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సామరస్యంగా వెళ్ళడం అనేది చెప్పదగింది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం చక్కగా ఉంది. గ్రూప్స్కి ఎవరైనా ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చక్కగా ప్రిపేర్ అవ్వచ్చు. మంచి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా చేసుకోండి. ఉన్న ఉద్యోగంలోనే ప్రమోషన్ వచ్చే అవకాశం లేకపోలేదు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలమైన స్థితిని పొందగలుగుతారు. మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. పేరు ప్రఖ్యాతలతో పాటు నరదిష్టి అధికంగా ఉంటుంది. దానివల్ల ఇంట్లో పిల్లల ఆరోగ్యం పట్ల ఇబ్బంది ఉంటుంది. అదేవిధంగా కెరియర్లో కూడా ఇబ్బంది వచ్చే అవకాశం గోచరిస్తుంది. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రం కానీ సుబ్రహ్మణ్య స్వామి అష్టకం కానీ పఠించండి, మంచి ఫలితాలు ఉంటాయి. చతుర్థంలో రాహు అంత బలంగా లేరు. విధికి సంబంధించిన విషయ వ్యవహారాలు అంత అనుకూలంగా లేవు. వచ్చిన అవకాశాలు చేజారిపోవడం లేదా ఆర్డర్స్ వెళ్ళిపోవడం ఇటువంటివి జరుగుతుంటాయి. వచ్చిన ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం లేదా అష్టకం చదువుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ కార్తీక మాసం నెలలు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతోటి దీపారాధన చేయడం, అదేవిధంగా ఓం నమస్తే ఒత్తులతో కూడా దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు ప్రతినిత్యం అమ్మవారికి అయ్యవారికి మగులుపు కుంకుమతోటి పూజించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు రెడ్, మెరూన్ కలర్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.